హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. పచ్చడి అంటేనే కడుపు నిండా అన్నం తినొచ్చు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నము, ఉత్తిపప్పు, నెయ్యి ఏమీ ఏమీగా ఓ ముద్ద అదనంగానే తినొచ్చు అనమాట. చాలామందికి ఎన్ని కూరలున్నా కూడా సైడ్ డిష్గా పచ్చడి ఉండాల్సిందే కంపల్సరిగా. పెరుగన్నంలో కూడా నంజుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మన మినీ గార్డెన్లో అవైలబుల్గా ఉన్న గోంగూరని తగినంత కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి వడేసుకోవాలి. నేనైతే ఎక్కువ శాతం తెల్ల గోంగూరనే యూజ్ చేస్తూ ఉంటాను. గోంగూరతో పాటే పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడిగి స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని చెరసాగానికి ఇరుసుకొని వేసుకోవాలి పచ్చిమిర్చి. ఎందుకంటే ఇలా ఇరుచుకొని వేసుకోవడం వల్ల చిందిపోకుండా ఉంటాయి. పచ్చిమిర్చి తడి గుంజుకునే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి తడి గుంజుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఒక 4-5 రెమ్మలు కరివేపాకు కూడా దూసుకొని పోసుకోవాలి. నేనైతే కొంచెం పచ్చళ్ళు అంటే ఎక్కువ మొత్తంలోనే వేస్తాను కరివేపాకు. అయితే నేను చేసిన గోంగూర పచ్చడికి అదనపు రుచిని తెచ్చిపెట్టిన కొత్తిమీరని కొద్దిగా ఎక్కువ మొత్తంలోనే వేసుకున్నాను. కాడలతో సహా వేసుకున్నాను. కాడల్లో కూడా పీచు పదార్థం ఉంటుంది కదా. ఇలా గోంగూర పచ్చడిలో కొత్తిమీర వేసి చేయడం వల్ల చాలా రుచి అనిపించింది నాకు. అందుకోసం నేను మళ్ళా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు జీలకర్ర, మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సుమారుగా వేసుకోవాలి. మెంతులు, జీలకర్ర కూడా ఇవన్నీ వేగే వరకు వేయించుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో 2 పావులు ఆయిల్ వేసుకొని గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర మిక్సీ పట్టేదే కాబట్టి నేను ఆ వంతున సన్నగా తరగకుండానే వేశాను. చెంచాడు పసుపు వేసిన తర్వాత 2 గొడిసెలు చింతపండు కూడా వేయాలి. సీడ్లెస్ చింతపండు వేయాలి. ఇప్పుడు రుచికి తగినంత కల్లుప్పు వేసుకున్నాను నేను. ఇలా గోంగూరలో ఉప్పు వేసి ఉడికించడం వల్ల వాటర్ ఫామ్ అయ్యి చక్కగా ఉడుకుతుందనమాట గోంగూర. అలాగే కొంచెం ఒక వారం రోజులు స్టోర్గా ఉండాలన్నా ఉంటుంది ఇలా ఉప్పు వేసి ఉడికించడం వల్ల. పచ్చి ఆకులు కూడా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
గోంగూర ఉడికి పూర్తిగా చల్లారే అంతవరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని వాటితో పాటు 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ విధంగా మరి పైన పేస్ట్లా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చల్లారిన గోంగూరను కూడా యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీలు ఫైనల్గా గోంగూర పచ్చడిపై గార్నిష్ చేయడానికి అనమాట. ఈ పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న గోంగూర పచ్చడి మిశ్రమాన్ని యాడ్ చేసుకొని తాలింపు అంతా పట్టే వరకు కలుపుకున్న తర్వాత ఒక నిమిషం సేపు ఉంచుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత మరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలతో గార్నిష్ చేసుకుంటే ఏమి ఏమి గోంగూర పచ్చడి, ఉట్టిపప్పు నెయ్యి the best combination.